నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం వల్లాలలో స్వతంత్ర సమరయోధుల స్మారక స్తూపం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు జానారెడ్డి, విహెచ్ హాజరయ్యారు. వల్లాల గ్రామంలో కాల్చి చంపబడిన విద్యార్థుల జ్ఞాపకార్థం ఈ స్మారక స్తూపాన్ని నిర్మించామన్నారు. వారి కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు, విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలని విహెచ్ కోరారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని జానారెడ్డి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ సాయుధ పోరాట పుస్తకంలో విద్యార్థుల పేర్లు వచ్చేలా సీఎం దృష్టికి తీసుకెళ్తామని మహేష్ గౌడ్ తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా, ఆ పది మంది కుటుంబాలకు ఇవాళ అందరికీ మీరు టూ బెడ్రూమ్ ఇస్తున్నారు, వాళ్ళకు కూడా పది టూ బెడ్రూమ్ ఇవ్వాలని ఆ ఇప్పిస్తాడట ఎవరు మా శామ్యూల్ గారు చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి. పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని నేను అదేవిధంగా మా మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ తప్పనిగా మాట్లాడతాం. దానికి జానారెడ్డి గారు, ఇక్కడున్న ఎంపీ మా మిత్రుడు కిరణ్, అతను కూడా సపోర్ట్ చేస్తాడు. ఇంకా నేను ఎక్కువ చెప్పకుండా, స్వాతంత్రం రాకముందు ఎవరికి తెలియదు, స్వాతంత్రం వచ్చినాక నిజాం వ్యతిరేకంగా పోరాడాలంటే మామూలు మూడు రంగుల జెండా ఎవరు ఎగిరేసిండ్రు? కాంగ్రెస్ ఎగిరేస్తే పిల్లలను చంపేసిండ్రు రజాకారులు. కనుక దానికే ఈ మీటింగ్ పెట్టడం. ఈ స్తూపం చూడడానికి ప్రతి జిల్లా నుంచి జనం వస్తారు. ఎందుకంటే నేను దేశభక్తి చూపించిన ఆ రోజులలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో వచ్చే తరం వారు కూడా అదే ఆలోచన చేయాలి. ఇవాళ మా స్కూల్ పిల్లలు అందరు పొద్దున వచ్చిండ్రు, అందరు సంతోషంగా ఉన్నారు. కానీ పాపం రాత్రి అయింది వెళ్ళిపోయింది. కానీ వాళ్ళ తల్లులు, వాళ్ళ అక్కలు, వాళ్ళ తండ్రి అందరూ వచ్చిండ్రు. ఈ మీటింగ్ బాగా జరగడానికి కారణం ఇక్కడ సర్పంచ్ గారు, అదేవిధంగా శామ్యూల్ గారు.
వాళ్ళ దేశం ఆలోచించాల్సింది, ముఖ్యంగా యువతరం ఆలోచించాల్సింది, మీకు సేవ చేసే నాయకుడు కావాలి, మీకు నిస్వార్థంగా సేవ చేసే రాజకీయ పార్టీ కావాలి. కులం మతం పేరిట రాజకీయాలు చేసే పార్టీలకు మనకు అవసరం లేదు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, పిల్లలకు చదువు కావాలి, మనకు సంక్షేమం కావాలి. అలాంటి దశగా ఆలోచించే పార్టీలు కావాలి. కానీ రోజు పొద్దున్న లేస్తే శ్రీరామచంద్రుడి పేరిట మనలో మనం చిచ్చు పెట్టే పార్టీలు మనకు అవసరం లేదు మిత్రమా. ఇలా వల్లాల గ్రామంలో చెప్తా ఉన్నాను, భవిష్యత్తు స్ట్రెంథన్ గా ఉంచుకోవాలి అంటే లౌకికవాదం, ప్రజాస్వామ్యం నమ్ముకున్నట్టు రాజకీయ పార్టీని ప్రోత్సహించుకోవాల్సిన అవసరం ఉంది. వల్ల ఇలా మోడీ, అమిత్ షా చేస్తున్న దురాఘాతాలు ఇంత అంతా కాదు. అధికారంలో పర్మనెంట్ గా ఉండాలనే దురస్తో అన్ని సంస్థలు నిర్వీర్యం చేస్తా ముందుకు పోతా ఉన్నారు.
అనేక రకాల ఉద్యమాల్ని నడపడంతో పాటు భారతదేశ చరిత్రలో భారతదేశ ప్రభుత్వానికి, ఆనాటి ప్రభుత్వానికి నల్లగొండ జిల్లా యువకులు, ప్రజలు వాళ్ళ చైతన్యాన్ని చూపించినటువంటి ఒక తీరు మరవరానటువంటి, వెల కట్టలేనటువంటిది. అంతేకాదు, ఆ స్ఫూర్తితో ఈనాటి వరకు కూడా ఆ పార్టీలో ఎవరున్నా ఈ ప్రాంతంలో అభివృద్ధి కాదు, ఆత్మగౌరవం కొరకు, సామాజిక న్యాయం కొరకు అణచివేత అణచివేత విధానాన్ని ఎదిరించడంతో పాటు అన్ని కులాల మతాల సామరస్యంగా ముందుకు సాగటానికి చేస్తున్నటువంటి కృషి అద్వితీయం. ఆ స్ఫూర్తికి ఆ ఈ రోజు ఏదైతే స్తూపాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ స్ఫూర్తికి చిహ్నమని మీకు మనవి చేస్తున్నాం. ప్రత్యేకంగా ఇప్పుడే చెప్పినారు, ఇటువంటి వీరులకు, అమరులకు వాళ్ళని స్మారక స్తూపమే కాదు, అడుగడుగునా జ్ఞప్తి చేసుకుంటూ వారు ఆశించినటువంటి సమాజాన్ని.
చేస్తావా? తీస్తావా?